హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మా ఫ్రెండ్ కలిసి ఈరోజు చెరువు కాడికి అలా వెళ్ళాము.
రవ్వ చేపలు ఉన్నట్టుంది.
వెళ్ళాక ఈరోజు మా ఊరు చెరువు పక్కన కాలువ ఉంటుంది. అందులో మా ఊరు పక్కన ఉన్న వాళ్ళు వచ్చి డబ్బా గాలాలతోటి చేపలు పడుతున్నారు. ఈ అన్న మైదా పిండాను తౌడు తీసుకొచ్చి పిండి కలుపుతున్నాడు. డబ్బా గాలాలతోటి చేపలు బాగానే పడుతున్నాయి ఇక్కడ. కాకపోతే పెద్ద మరీ పెద్దగా లేవు, కానీ చిన్న చిన్నగా ఉన్నాయి చేపలు అయితే. చూద్దాం పడుతుంటే ఎలా ఉన్నాయో. పడ్డదా దానికి చేప? గట్టినే గుంజింది కానీ చిన్న చేప పడ్డట్టుంది. పడ్డది
చిన్నదే.
చిన్నది రవ్వ చేప.
చిన్నదా చాలా మందలు పడితే పెద్దది ఆశ ఉంటే గొడవ
ఉమ్.
అట్లలో చిక్కు చిక్కు మరి గల్లా హైస్కూల్ చిక్కు నాకు దవ పకడు పంపి
పట్టుకోనా, తీస్తావా?
పెద్ద కాలం కలిగింది.
ఇగో ఇది కూడా గుంజుతుంది, ఇది కూడా గుంజుతుంది.
ఇది
ఏ మొత్తం గుంజలేరా? వస్తుందా బరువుగా?
గడ్డి వాళ్ళకన్నా వస్తున్నాయా?
అది పడ్డది.
నాలుగు మరి దీంట్లో దీనిలో తీసి నాకు చిక్కు పడుతుంది.
ఏహే నల్ల చేప పిల్ల,
అదే ఆ సైడ్ ఆ సైడ్ ఉండు
జాగ్రత్త జాగ్రత్త. చిన్న చేప గుంజుతా ఉంది, అది ఎప్పుడు పడ్డదో.
అహ్మద్ నగర్లో తినాలి.
రెహమత్ నారా గుంజు గుంజు.
అంతేనా?
ఆట ఆట మిలా ఆట మిలా మచ్చలకి పాయింట్ మిలా.
ఇటు వస్తారా అటు పోతారా?
లేదు,
ఈయనే ఉన్నాం. శ్రీకాంత్ గారు వస్తే అటు వద్దాం అనుకున్నా, శ్రీకాంత్ గారు.
చిన్నది పడ్డది ఒకటి. ఆ.
చిన్నవి ఉన్నాయి, పెద్దవి లేవు. పెద్దదే టైట్గా వస్తుంది.
నాకు గిల్లా గుంజినట్టు అనిపించలేదు, అలాగనే వచ్చింది.
అది చిన్న చేప కాబట్టి ఓ ఇది పోతుంది. రెండు పడ్డాయి.
రెండు పడ్డాయి.
ఆ జాయింట్ రెండు జాయింట్ అయినాయి,
ఓహో, దీని కలిగిందా?
అందుకనే పోతుంది అది.
రెండు జాయింట్ అయినాయి.
రెండు జాయింట్ అయినాయి.
రెండింటికి పడ్డాయి అనుకుంటా. ఓ షట్,
కాసులు బజ్జీలు
చుట్టాలు బజ్జీలు.
ఏమో పకోడా.
हम मच्चा ना सो हाँ नहीं खाते लेकिन
एक एक भालो रे दुतो खान ही भाषी दिले एक भाग भर रहा।
అని జరుగుతుంటే
కూలీలు లోకల్.
చిన్నదే పడ్డది మళ్ళీ.
అయ్యా.